కోసం ఇటు ఇటు తిరుగుతూ ఉంటారు, పైకి వెళ్ళరు. ఇంకా ఎందుకంటే ధ్యానం టైం ఏముంది, నువ్వు ధ్యానం చేయవే, గుర్తు కవితలు చెబుతూ ఉంటావు, రాస్తూ ఉంటావు, ఓహోహో కావాలి, పుస్తకాలు కావాలి, విగ్రహాలు పెట్టాలి, ఎలా గుర్తుంది ధ్యానం భంగం ఏమైంది? అంచేత ఈ మనోమయ కోసం విజ్ఞానమయ కోసం మధ్యన తిరుగుతుంటే అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి లిఫ్ట్ తిరిగినట్టు అపార్ట్మెంట్లో కిందకి దిగడం మళ్ళీ పైకి ఎక్కడం, కిందకి దిగడం లిఫ్ట్ మళ్ళీ పైకి ఎక్కడం, చూసారా? కనుక విజ్ఞానమయ కోశంలో ప్రవేశించడం వల్ల ఏం జరుగుతుంది? ఇందాక చెప్పుకున్న ప్రజ్ఞని ప్రజ్ఞావతరణం జరుగుతుంది. ఇందాక ప్రజ్ఞ ఎలా వస్తుంది? ఎలా వస్తుంది ప్రజ్ఞ? ఊరికే ప్రజ్ఞ ప్రజ్ఞ అంటే వచ్చేస్తుందా? ప్రా అంటే చక్కగా అని చెప్పుకున్నాం, జ్ఞ అంటే తెలుసుకోవడం. విజ్ఞం అన్న కూడా పదం ఏంటంటే ఎత్త జ్ఞ యజ్ఞ. ఎత్త ఎత్త అంటే ఏంటి? ఏదో ఏమో ఏదో ఆ ఏదో అన్నదాని జ్ఞ నువ్వు తెలుసుకోవడమే యజ్ఞము. ఆ దోహదమైనటువంటి క్రియ ఏదైతే ఉందో దాని పేరు యజ్ఞము, లేకపోతే యాగం. దాని గురించి ఏమైనా వేరుంటే ఆఖరి కాలభావం బట్టి ఈ యాగాల గురించి ఐదు నిమిషాలు, ప్రతిదీ ఐదు నిమిషాలు చెప్పుకోవచ్చు, యాభై నిమిషాలు చెప్పుకోవచ్చు. రామాయణం కొన్ని ఏళ్ళు చెప్పచ్చు, కట్టే కొట్టే తెచ్చే, వారిని కట్టే, రావణుని కొట్టే, సీతను తెచ్చే, అయిపోయింది రామాయణం. అలాగే చెప్పుకోవచ్చు కాలభావాన్ని బట్టి. సరే, ఆ ప్రజ్ఞావతారం జరుగుతుంది. ప్రజ్ఞావతారం జరిగినప్పుడు ఏమవుతుందంటే సర్వజ్ఞత్వం వస్తుంది, సర్వవ్యాపక స్థితి వస్తుంది, సర్వసమర్థత కలుగుతుంది. దీన్నే ఈ సర్వజ్ఞతకి ఇంగ్లీష్లో ఆమ్ని ప్రెజెన్స్ అంటాం, ఈ సర్వవ్యాపానికి ఆమ్నీషియన్స్ అంటాం. ఇవన్నీ మీకు తెలియని కాదు, మనం మనం చేసుకుంటున్నాం. శ్రవణం మననం అన్నారు. ఈ రెండు ఎక్కడ తీసుకెళ్తాయి? నిధిధ్యాసలో అన్నాం. నిధిధ్యాస అంటే ఏం తెలుసా అండి? ధ్యానం. ధ్యానం నిధి దొరికింది అంటే ఏమిటి? నువ్వు బాగా తవ్వితేగా నిధి దొరకదు లంకి బిందులు అంటే తవ్వాలి ఇది, అది ధ్యాస. ధ్యానంలోకి వెళ్తాం. శ్రవణ మననాలు నిధిధ్యాసలోకి వెళ్ళాలి కనుక omnipresence, omniscience and omnipotent, సర్వజ్ఞత, సర్వవ్యాపక, సర్వసమర్థత కలుగుతుంది. క్రమక్రమంగా ఇది ఎలా వస్తుందంటే మన శ్రద్ధను బట్టి ఉంటుంది. శ్రద్ధ అంటే ఏంటండి? శ్రద్ధ అంటే చక్కగా బట్టలు వేసుకుని ఇలా నుంచుని వ్యంగ్యంగా మాట్లాడుతూ అనుకోవద్దు, రెండు చేతులు పెట్టుకుని అలా విధంగా ఉండే శ్రద్ధ కాదు. శాస్త్రవాక్యస్య గురువాక్యస్య, గురువాక్యం మీద శాస్త్రం మీద భక్తి కలిగి విశ్వాసం కలిగి ఉండడమే శ్రద్ధ. అందుకని శ్రద్ధాభక్తులు అన్నారు. సరే, భక్తి అనేది మహాసంసారం ఉంచండి. ఇప్పుడు ఈ శ్రద్ధను బట్టి యోజ శ్రద్ధ ఏవస, కృష్ణ భగవాన్ ఏమన్నారు? ఎవరి శ్రద్ధను బట్టి వారికి ఉంటుందన్నాడే, ఎవరి వ్యక్తిత్వాన్ని బట్టి వారికి శ్రద్ధ ఉంటుందన్నాడు. ఎంత గొప్ప విషయం అండి. ఎవరి వ్యక్తిత్వాన్ని బట్టి వారికి ఆ శ్రద్ధ ఉంటుంది బొమ్మన్నాడే. వామదేవ సంప్రదాయాలు ఉన్నాయి. ఓ దొంగడు అమ్మవారికి దండం పెట్టి నాకు నగలు వస్తే నీకు సగం ఇస్తారు అమ్మ అంటాడు. అది భక్తే, వాడి శ్రద్ధ అది. అక్కడ ఆయనే ఉన్నారు, ఆయనే ఇప్పిస్తాడు. అమ్మ నాకు ఇవాళ దోపిడీ చేస్తే నగలు వస్తే నీకు అమ్మ కాసు రూపాయలు ఇస్తాను దండం పెడతారు అమ్మవారికి. చూసారా, అది శ్రద్ధే. యోజ శ్రద్ధయే వసహ, వాడి శ్రద్ధ వాడికి ఇస్తాను అని నేనే నాకు తెలియకుండా అన్నీ కొలుస్తానయ్యా. యాదృశీ భావన ఎంత సిద్ధిర్భవ తాదృశీ భగవద్గీత.
కనుక క్రమక్రమంగా శ్రద్ధని బట్టి ఈ మూడు వస్తాయి. ఇక్కడ ఒక చిన్న ఉపమానం ఏంటంటే దీపకళిక న్యాయం అని ఒక న్యాయం ఉంది. దీపకళిక
మంచినీళ్ళ
ఏమంటే నేను ఇక్కడ కూర్చోండి అక్కడ, మీరు అలా లేవడం నాకు బాగా కూర్చోండి అయిపోయిందా ఇలా కూర్చోండి.
నువ్వు కూర్చోవా? నువ్వు కూర్చోమ్మా అక్కడ.
ఎవరి శ్రద్ధను బట్టి వాళ్ళకి జరుగుతుంది. దీపకళిక న్యాయం అంటే ఏంటి? దీపం మీద గడప, దీపం మీద గడప మీద దీపం పెట్టామనుకోండి, అటు కనిపిస్తుంది ఇటు కనిపిస్తుంది. చూడండి, తలిపేసా కనిపిస్తుంది. కనుక గడప దగ్గర నిలబడితే ఆ వైపు గది విషయాలు ఈ వైపు గది విషయాలు ఎలా గ్రహించగలుగుతామో అలాగే ఈ ముక్కు కొనలో ముక్కు కొనలో ఉంటే నీకు అన్నీ తెలుస్తాయని చెప్పడం అర్థం. ముక్కు కొన, ముక్కు కొన ఏంటండి? అదే దాని పేరే నాసాగ్ర దృష్టి. నేను చెప్పాను గుర్రపు స్వారీగా టక్క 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 ఒక్కొక్క పాయింట్ అలాగా అలాగా అలా అలా టచ్ చేసుకుంటూ వస్తుంది, స్పృశించుకుంటూ స్పృశించుకుంటా నాసాగ్ర దృష్టి. నాసాగ్ర దృష్టిని నిలిపితే నాసాగ్రంలో ఈ శ్వాస చూసారా, శ్వాస మీద వస్తుంది. ఇది అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం. అఖండ మండలాకారమైన ఆకాశం నుంచి పుష్కలంగా ఒక శక్తి దిగుతుంది. ఆ శక్తి పేరే ప్రాణశక్తి. ప్రాణశక్తి ఆకాశం నుంచి పుష్కలంగా, ఇంత ఇంత కాదు, కేజీ అర కేజీ కాదు, దిగుతుంది, పుష్కలంగా దిగుతుంది. ఇది నువ్వు చేయబోయే గోముద్ర వేయాలి ఇలాగా ఈ మూడు వేసి అమ్మా నాకు తెయ్యి చెయ్యి అని ఆ ముద్ర ఇలా వేసి గోముద్ర వేసి ఇలా పట్టుకోవాలి. సరే అలా ఉంచండి. కనుక ప్రాణశక్తిలా మనలో ఎలా ప్రవేశిస్తుందంటే వెల్లువ. ఒక కొండ మీద వర్షం పడి వర్షం పడి నీళ్ళు జలపాతం వస్తుందంటే జలమని పడిపోతుంది సెలయేరు. ఆ గలగల ప్రాణశక్తి మనలో ఇది బాగానే ఉంది. ఇదంతా ఏంటిది చెప్పుకునేది బయట జరిగేది. ఇది బయట జరిగేది, బయట జరిగేది అరగలేదు. లోపలికి వెళితే ఈ ప్రాణశక్తి ప్రవహించింది వెలువలా బాగానే ఉంది. మరి లోపల లోపల జరిగేది ఏంటి? ఇది బయట జరిగేది. లోపల జరిగి వెళ్ళినటువంటి ఈ అనంతమైన ప్రాణశక్తి అయిన శ్వాస, శ్వాస శ్వాస గుర్తుపెట్టుకోండి. శ్వాస మీద నాలుగు మాటలు కొంత మాటలు చెప్తానని నేను నా ముచ్చట. ఈ శ్వాస ఎలా ఎలా ప్రయాణించి ఇలా ఎంత ప్రయాణం జరుగుతుంది మనకేం తెలియట్లేదు. చదివి పడుకుంటున్నాం, అటుప్పుడు తినేస్తున్నాం, మళ్ళీ పడుకోవడం బాగున్నట్టు తాగుతాం, మళ్ళీ అయిపోయిన తర్వాత ఇది తింటున్నాం, అన్నీ తినేస్తూ శుభ్రంగా పడుకోవడం, పొద్దున్న లేవడా అన్నం లేవడం, ఇంకా అన్నం పెట్టుకోవడం ఏం చేయడం. ఈ టీవీస్ కేబుల్స్ చూడొచ్చు కదా. నోమోఫోబియా, నోమోఫోబియాలు వచ్చాయి ఇవాళ అనేకమైన ఫోబియాలు ఉన్నాయి. ఇప్పుడు నోమోఫోబియా అంటే నో మొబైల్ ఫోబియా. ఇంకా నేను మాట్లాడు దాని మీద. No mobile, nomophobia. నోమోఫో ఫోబియా అంటే ఏంటి? అన్ని ఫోబియాలే. Acrophobia, aerophobia, hepatitis phobia. Phobia అంటే కారణం లేని భయం. సెలవు లేకపోతే బతుకులేదు. అయ్యో నా సెలవు ఏంటి, చూసారా ఎందుకు భయపడుతున్నావు? సెల్ లేకపోతే ఏమైంది? సెల్ ఉంది వరకు కారణం లేని భయాన్ని ఫోబియా అంటాం, అందరికీ తెలిసింది. మోనోఫోబియా జాగ్రత్తగా ఉండండి, నోమోఫోబియా వచ్చింది, జాగ్రత్తగా అవసరం అని వాడండి అని పెద్దలు చెప్తున్నారు. తర్వాత విషయం అది వదిలేయండి. కనుక ఈ అనంత ప్రాణశక్తి అయినటువంటి శ్వాస లోపల ఎలా ప్రయాణించి ఏ ఏ చోటికి వెళుతుందో గమనించుకుంటే క్రమంగా తెలిసిపోతుంది. ఎలా తెలుస్తుంది? అస్తమానం చెవులు చెవులో సెలగాలాడుతుంటే ఏం తెలుస్తుందండి? లోపల చెవిపోయి ఒక ఆయన అన్నారు, నువ్వు అస్తమానం గోల చేస్తుంటే లోపల ఎన్నో ద్వంద్వ వినిపిస్తాయి, ఎన్నో సీన్లు నగరాలు కనిపిస్తాయి, కొండలు కనిపిస్తాయి, ఎన్నో రంగులు కనిపిస్తాయి, ఎన్నో కనిపిస్తాయి. అసలు నువ్వు వినవే, కళ్ళు మూసుకోవే, నా సంగతి పెట్టుకోవే, మౌనంగా ఉండవే, అన్నీ నీకే కావాలి, అన్నీ బాగు చేస్తుంటావే, ఎలాగ నీకు వస్తుంది ఈ ప్రాణశక్తి, ఎలా వింటారు? మునిమాయిత నరసింహారావు గారు ఏ సిఆర్ కాలేజీలోకి వచ్చారు. ఆయన మాటలు జ్ఞాపకం ఉంది. పంతొమ్మిది వందల యాభై మూడు నేను సిఆర్ కాలేజీ చదువుకున్నాను. ఆయన అన్నారు ఈ మొక్క, అది నేను బేరులో పెట్టుకున్నాను. అంచేత ఏమవుతుందంటే ఎలా ఎలా ప్రయాణించి చోటుకు వెళ్తుందో గమనించుకోవాలి, క్రమంగా తెలిసిపోతుంది. ఇక్కడ కొంచెం నా అనుభవం నాకు తెలిసినంత చెప్తాను. మొట్టమొదట మనం తీసుకున్న శ్వాస ఏమవుతుంది? పీలుస్తూ ముక్కు అంటున్నాం, దాన్ని మనం ఏం లేకుండా మాస నడుస్తుంది కదా, ఈ ముక్కు ముక్కు మనం తీసుకున్న శ్వాస ఏమవుతుంది? ఈ ముక్కు ద్వారా శ్వాస పేటికలోకి వెళుతుంది. దాన్ని ఇంగ్లీష్లో డయాఫ్రమ్ అంటే ఈ పేరు తెలిసింది మనకి, తెలిసిన వైజ్ఞానికమైనటువంటి అప్రోచ్ ఉండాలి, అక్కడ విజ్ఞానపరంగా ఉండాలి. కనుక ఈ ముక్కు కొనలోంచి ఏమవుతుంది? ఈ తీసుకునే శ్వాస ముక్కు ద్వారా శ్వాస పేటికలోకి డయాఫ్రమ్లోకి వెళ్తుంది. అక్కడి అక్కడి నుంచి ఏం చేస్తుంది? ఊపిరితిత్తులోకి వెళ్తుంది. ముక్కు కొనలోంచి శ్వాసపేటికలోకి వెళ్ళి శ్వాసపేటిక డయాఫ్రమ్లోంచి ఊపిరితిత్తులోకి వెళ్తుంది. దాని ఊపిరితిత్తులు అంటే తెలుసండి, దాని పేరే చూడండి, ఊపిరి తిత్తి, ఊపిరి తిత్తి. అక్కడ అది ఏం చేస్తుందంటే ఐదు భాగాలుగా మారుతుంది అన్నారు యోగ గ్రంథాలు. ఐదు భాగాలుగా మారుతుంది. అలా ఐదు భాగాలుగా మారినటువంటి శ్వాసే, ఐదు భాగాలుగా మారినటువంటి శ్వాసే అది వేయండి ప్రభు అంటున్నాను.
ఏదో నర్సింగ్ హోమ్లో మంత్రాలు చెప్తున్నాను. సర్లేండి కూర్చోండి, నేను ఎవరో చూస్తాను. ఆంటలేదు, నేను ముందే మీరు అరేంజ్ చేసుకోవాలి కదా ఇప్పుడే. సరే స్టాప్ it. అక్కడ చూసారా డిస్టర్బెన్స్ వస్తే డీవియేషన్ వస్తే చలనం వస్తుంది. ఇక్కడ ఈ ప్రాణశక్తి ఐదు భాగాలుగా మారుతుంది ఊపిరితిత్తులోకి వెళ్ళి. ఐదు భాగాలుగా ఐదు భాగాలుగా మారినటువంటి శ్వాస మన శరీరంలో ఐదు శక్తులుగా పనిచేస్తుంది. అవే ప్రాణాపాన వ్యానోదాన సమాన శక్తులు. ప్రాణాశ్వాస అపనాశ్వాస వ్యాన అంటూ ఉన్నాం కదా, ఇలా పెట్టి అపనాశ్వాస అపాన ఇలాగా అన్నా ఇలా అనాలి. అందుకే లింగదారులు ఇలా అంటారు, మనం ఇలా అంటామా? మరి ఇలా అంటారు లింగదారులు. చూసారా అడ్వాన్స్ స్టేట్ అది. ఈ మన ఊపిరితిత్తుల్లో ఈ ఐదు భాగాలైనటువంటివి ఐదు భాగాలు ఐదు శక్తులుగా మారితే ప్రాణ అపాన వ్యాన ఉదాన, ఆ ఐదు శక్తులుగా ఈ ఐదు భాగాలు ఐదు శక్తులుగా మారుతాయి. శక్తులు అవి శక్తులు. అందుకని మన ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకొక విషయం జ్ఞాపకం వచ్చింది. మన ఊపిరితిత్తులు ఐదు భాగాలు ఉంటాయి. ఏం మీరేం డాక్టర్ చదువుకుని ఇలా చెప్తానంటే డాక్టర్ అందరూ వాళ్ళ విజ్ఞాన శాస్త్ర సంబంధం ఏంటంటే యోగులందరూ వేరు, డాక్టర్లు వేరు, తెలుసుకోవడం వేరు, అనుభవంగా తెలుసుకోవడం వేరు. తెలుసుకుంటే చాలు, అనుభవంగా తెలుసు కళ్ళు మూసుకుంటే తెలియకూడదు ఇవన్నీ. నేను మన ఊపిరితిత్తుల్లో ఐదు భాగాలు ఉంటాయి. ఓవైపు మూడు ఉంటాయి, ఓవైపు రెండు ఉంటాయి. అవి గదుల్లో గదుల్లో ఉంటాయి, చిన్న చిన్న గదుల్లాగా తేనెపట్టు గదులు ఉంటాయి. అలాగా మూడు భాగాలు ఒక చోట, రెండు భాగాలు ఒక చోట, మూడు రెండు ఐదు. అంటే ఒకటిగా వెళ్ళిన ప్రాణశక్తి ఈ ప్రాణశక్తి రూపంలో ఉన్న శ్వాస అక్కడికి వెళ్ళాక ఈ ఐదు గదుల్లో అలా మన ఇంట్లో విహారం చేసినట్టు విహారం చేస్తుంది. చూసారా, అలా విహారం మొదలెడుతుంది ఈ ప్రాణశక్తి రూపమైన శ్వాస. ఇప్పుడు ఒక్క నిమిషం ఊపిరితిత్తుల గురించి. ఆ ఊపిరి ఆ ఊపిరితిత్తుల్లో కోటాను కోట్ల సూక్ష్మ రంధ్రాలు ఉన్నాయి. కోటాను కోట్లు, ఇన్ని ఇన్నని ఇన్నని ఏం కాదు, కోటాను కోట్లైనటువంటి సూక్ష్మ రంధ్రాలు ఉన్నాయి ఈ ఊపిరితిత్తుల్లో. కనుక మన శ్వాసని దీర్ఘంగా లోతుగా తీసుకోమని చెప్తుంటారు ఎవరు ఎవరు ఏం మార్గం చేయని ఊరికి ఇలా ఇలా అనుకో, లోతుగా దీర్ఘంగా అలాగా ఉచ్ఛ్వాసం, అలాగ లయబద్ధంగా నిశ్వాసం, ప్రతిదీ లయ శృతి లయబద్ధంగా ఆ ఊపిరితిత్తుల్లో ఉండేటువంటి సు వినండి, ఈ కోటాను కోట్ల సూక్ష్మమైనటువంటి రంధ్రాలు ఉంటాయి. మనం ఈ శ్వాసని కొంచెం లోతుగా ఆ దీర్ఘంగా తీసుకోకపోతే ఈ ఊపిరితిత్తులో చాలా భాగం ఈ వాయు సంచారం జరగదు.
తలుపు వేసుకుంటాం చూడండి మనం. ఎలాగ ఈ వాయు సంచారం జరగకపోయేటప్పటికీ ఏమవుతుంది? ఆ మొత్తం నుండి కూడా ఈ విహారం జరగకుండా మనం తీసుకున్న ఆక్సిజన్ అనబడేటువంటి ప్రాణశక్తిని చూసారా? ఆక్సిజన్ అంటే ఇంగ్లీష్లో ఆ ఊపిరితిత్తుల్లో ఈ సూక్ష్మరంధ్రాల గుండా సంచారం చేయాలి, కానీ చేయటం లేదు. ఏవో కొన్ని కణబీజాలు మాత్రమే సంచారం చేస్తూ ఉంటాయి. మన సాధన సరిగ్గా లేక, ఆహార విహారాలు సరిగ్గా లేక. ఆహార విహార అందుకనే కృష్ణ భగవానుడు ఒక మొక్క అన్నారు, యుక్తాహార విహారస్య. యుక్త అంటే అది యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు. నీ ఆహారం యుక్తంగా ఉండాలి, నీ విహారం బాగుండాలి, ఆహారం బాగుండాలి, యుక్తంగా ఉండాలి, నీ చేష్ట యుక్తంగా ఉండాలి, యుక్తంగా ఉండాలి. ఆహార యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు. అలా ఉంటే ఈ కణజాలాల్లోకి వెళ్ళి ఆ స్థితి కణజాలాల్లో మిగతా భాగం అంతా కూడా యావత్తు నిర్జీవమైపోతుంది. అలా చేయకపోతే నిర్జీవం అయిపోతుంది అంటే అంటే ఒక మూడో వంతు మాత్రమే వెళుతుంది అక్కడికి, రెండు వంతులు మూడు వంతులు వెళ్ళవు, నాలుగో ఒక వంతు వెళుతుంది. అప్పుడు ఏమవుతుంది? ఉండి ఉండి ఇది ప్రాణం మీదకి వస్తుంది, ప్రాణం మీదకి తెస్తుంది ఇది ఏదో జబ్బు ద్వారా. కనుక అటువంటి సంకట స్థితి రాకుండా తెచ్చుకోకుండా నిరంతరం ప్రాణాయామం చేయమని చెప్పడం కారణం ఇది. నిరంతర ప్రాణాయామాభ్యాసం చేయాలి అంటే బై నువ్వు హాస్పిటల్కి వెళ్తావు, నువ్వు వైద్యం లేదని కానీ చెప్పటం లేదు, ఆయుర్వేద ఆయుష్ వేదం ఆయన పెరిగితే. కానీ నువ్వు చేయవలసింది ఏంటి? నువ్వేం చేస్తావు? ఇది వెళ్ళి ఆ ప్రాణశక్తి ప్రాణరంధ్రాల్లోంచి మొత్తం వాయు సంచారం ఉండేలాగా నీ సాధన ఉండాలి. యోగో భవతి దుఃఖ. నీ యోగం ఎటువంటిది? ఎటువంటి దుఃఖమైనా చెలించకుండా ఉండేలా నీ యోగం ఉన్నప్పుడు ఆ విహారం చేస్తుంది. ఏమండి? కనుక అటువంటి సంకట స్థితి తెచ్చుకోకు, ప్రాణాయాభ్యాసం చెయ్యి. ఈ శ్వాసయే ప్రాణాయామం కనుక అదే ఓంకారం, అదే ఓంకార ప్రాణాయామ, ఓంకారమే ప్రాణాయామం అభ్యాసం చెయ్యి. పక్షికి రెండు రెక్కలు ఎలా అవసరమో, రెండు రెక్కలు లేకపోతే రెండు లేకపోతే పక్షికి ఎలా ఎగరలేదో, అలాగే రెండు లేకపోతే యోగం ఎవరు చేసినా ఎగరదు. ఏమిటవి రెండు? ఒకటి అభ్యాసము, రెండు నిరంతరాభ్యాసం కావాలి, వైరాగ్యం కావాలి. ఈ రెండు పెద్ద పెద్ద సబ్జెక్టులు గురిగల తగులను అభ్యాసం కావాలి. అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ పతంజలి. అభ్యాస వైరాగ్యముల వల్ల మాత్రమే నీ శ్వాస నిరోధం జరుగుతుంది, ఇంకా దేనివల్ల జరగదు. అభ్యాసం అంటే ప్రాక్టీస్ కాదు. వైరాగ్యం అంటే ఇవి ఒక్కొక్క ముక్క చెప్పచ్చు చెప్పుకున్నాం కదా. వైరాగ్యం వైరాగ్యం అంటే అన్ని వదిలేయడం కదా వైరాగ్యం. అనవసరమైన పట్టించుకోకుండా ఉండడమే వైరాగ్యం.
అనవసరం అన్నీ మనకే కావాలి. అనవసరమైన పట్టించుకోకుండా ఉండడమే. నువ్వు ఇంట్లో ఉండు, బయట ఉండు, బస్సులో ఉండు, ట్రైన్లో ఉండు, నీకు అనవసరం ఎందుకు? అనవసరమైనవి పట్టించుకోక ఉండడమే నిజమైన వైరాగ్యం. అది వదిలేను ఇది వదిలేను అంటే కాదు. అభ్యాసం అంటే ఇంగ్లీష్లో ప్రాక్టీస్ అంటాం. అభ్యాసం అంటే ఇంగ్లీష్లో ప్రాక్టీస్ కాదు. సైకిల్ ఏంటిది ప్రాక్టీస్ చేయడానికి? సైకిల్ కాదు. మరి ఏంటండి అభ్యాసం అంటే? చేసిందే మళ్ళీ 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 చేయడం. ఇవాళ చేయడం, బంధువులు వచ్చారు మానేయడం, సినిమాకి వెళ్ళడం, మనోడు పడుకోవడం, పెళ్ళిళ్ళు వస్తే పది రోజులు పది రోజులు పడుకోవడం. పెళ్ళి అయితే నీకు సంబంధం ఏంటి? పన్నెండు గంటలకు ఎవరు తీసుకెళ్తారు అనేవారు మా పితృదేవులు. పన్నెండు గంటలకు నేను ఎవరు తీసుకెళ్ళారు? పన్నెండు గంటలకు లేచి కూర్చో, తెచ్చుకుని ధ్యానం చేయి, కొల్ల పెట్టి కొట్టు అనేవారు మా మా పితృదేవులు. కొల్ల పుచ్చుకు కొట్టు, కొల్ల అంటే శ్వాస, శ్వాస, కొల్ల పుచ్చుకు కొడితే అదే వస్తుంది నిద్ర. కనుక అభ్యాసం అంటే ఎప్పుడో ఒక గంట పద్మాసనం బిగించేసి చేలాజన కుశోత్తరం అన్నాడు భగవానుడని, అది వేసి ఆ బట్టేసి ఇది జింక చర్మం వేసి ఆ జింకను చంపేసి అది పట్టుకొచ్చేసి వాడికి దబ్బిచ్చేసి పోయాడు, అది పట్టుకొచ్చేసి ఆ జింక చర్మం వేసి దాని మీద వస్త్రం వేసి కుసి వేసి దర్భ వేసి దర్భ మీద జింక చర్మం వేసి దాని మీద దర్భ వేసుకుని దాని మీద వస్త్రం వేసుకుని చేలాజన కుశోత్తరం అన్నారు కదా అనేసి పద్మాసనం బిగించేసి కూర్చోవడం కాదండి. ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు రాత్రి అనకుండా పగలనకుండా పట్టుదలగా అవకాశం చిక్కిన చిక్కినప్పుడల్లా చెయ్యాలి. దీని పేరే అభ్యాసం. వంటింట్లో ఆడవాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఏం చేస్తారండి? పెదవులు చక్కగా మూసి లోపల నడుస్తూ ఉంటారు. అదే నిజమైంది. ఏదో ఒక గంట చేస్తాం, అరగంట చేస్తాం ధ్యానం గదిలో. మరి నిత్యం చేసేది పొద్దున్న నుంచి అంటే మాట్లాడితే పొద్దున్న, మాట్లాడకపోతే లోపల జరగాలి, మాట్లాడితే యుక్తమైంది మాట్లాడాలి. అదే మౌనం. మౌనాన్ముక్తి అనేవారు మా శిక్షాయోగులు లక్ష్మణ యోగేంద్రులని మా శిక్షా గురువులు. ప్రతి వారికి శిక్షా గురువు, దీక్షా గురువులు ఉంటారు. నా శిక్షా గురువు చెప్తారు మౌనాన్ముక్తి. మౌనాన్ముక్తి మనవాడు. చూసారా, ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు బస్సులో పెడుతూ ఉంటామండి. ఏం పని చేస్తాం మనం? పక్క వాడితో మా ఎవరండి మీది, మీ మీ అబ్బాయి పెళ్ళయిందండి, ఎందుకంటే ఇవన్నీ వ్యంగ్యంగా మాట అనుకోవద్దు. నిజమైనటువంటి యోగాభ్యాసం చేసేవాడి విషయం. అందుకని యుక్త పదానికి అర్థం ఏంటంటే ఇలాగ భగవంతుడు కావాలని సాధన చేసిన వాడి పేరే యుక్తుడు. శంకర భాష్యంలో ఉంది శంకరాచార్య వారు, వాడు యుక్తుడు. అడగోలు కుక్కకే ఉంది, డేగిసాకే ఉంది, పూర్వం డేగిసే ఉండేది. నీళ్ళు కాచుకుంటాడు, మళ్ళీ అక్కడ పారేయడం, మళ్ళీ కాచుకుంటాం మనం. అదే బంగారు బింది వెండి అయితే శుభ్రంగా తుడుచుకుంటాం. ఇంత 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 చొక్క అయితే శుభ్రంగా తుడుస్తాం. అంచేత అలాగ ఆధ్యాత్మిక అభ్యాసంలో ఉండి సాధనాపరంగా ఉన్నవాడు మాట చెప్తుండే కృష్ణుడు. దేని బట్టి చెప్పడం ఎందుకు? యుక్తాహార విహారస్య అంటే అది ఏం తినాలో, నువ్వు ఎలా ఉండాలో, నువ్వు ఎప్పుడు ఉండాలో, ఎప్పుడు పడుకోవాలో, ఎంత తినాలో, ఏం తినకుండా ఉండాలో, అసలు తినకుండా ఉండాలి, తినకుండా ఉండకు, ఎక్కువ తినకు అని అన్ని భగవద్గీతలో చెప్పంది ఏమీ లేదు, నువ్వు ఆచరించలే అన్నారు గీతాభాష్యకారులు. కనుక ఈ రాత్రి అనకుండా పగలనక, అందుకనే ఆహార సంధ్యాముపాసిత అనే సూత్రం ఉంది.
ఆహారాహ రాత్రింబవళ్ళు ఆయనకి రాత్రి అనకుండా పగలు అనకుండా. మా గురువులు, మా మా అమ్మగారు నా గురువులు, మా మాతృదేవులు సూది పెట్టి రవికులు కుట్టుకుంటుంటే నేనేదో పలకరిస్తే అనేవారు, అమ్మ జ్ఞాపకం వస్తున్నారు మాతృదేవి, మాతృదేవోభవ అంది వేదం. నేను చేసుకున్న పౌర సుకృతం అమ్మాయి గురువు గొప్ప విషయం. భార్య కూడా గురువు కావచ్చు. యోగవాసిస్తుంది లీల. మా అమ్మ మరి ఏంటి సూది గుర్తున్నావు కదా మాట్లాడితే ఏమంటే, నేను లోపల శ్వాసతో పనిలో ఉన్నాను రా అని మాట్లాడి మాట్లాడితే పోతుంది, మాట్లాడుకో నన్ను ఇలా కుట్టుకుంటుండేవాడు. సరే, కనుక ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు చేస్తూనే ఉండాలి ఇది. కనుక దీర్ఘ శ్వాసను తీసుకుంటూ ఉండాలి. మర్చిపోయినప్పుడల్లా మళ్ళీ తిరిగి తిరిగి గుర్తు చేసుకుంటూ ఉండాలి. మరిపోస్తూ ఉంటుంది, మళ్ళీ పక్కెళ్తూ ఉంటుంది, మనసు పక్కెళ్తూ. దీనికి ఒక చిన్న ఉపమానం, ఓ తీర్థానికి పిల్లల్ని తీసుకెళ్తాం అనుకోండి, వాడు చెయ్యి వదలకూడదు. వాడు అది కొనమంటాడు, ఇది కొనమంటాడు, బుడగలు అంటాడు, అది అంటాడు, ఈ వేలు పట్టుకుని వదలకూడదు. వాడు అది కావాలి ఇది కావాలంటాడు. అది నేను కొన్నా నాన్న వాడు కొనిచ్చి వేలు వదిలేమో వాడు కలిసిపోతాడు అందులో, ఇంకా దొరకడు వాడు. ఈ మనసు కూడా అంతే, అలా వెళుతుంటే పట్టుకుని ఉండాలి దాన్ని. పట్టుకుని ఉండి చెప్పడం చాలా సులువే, ఆచరణ కావాలి. ఆచరణ లేని వేదాంతం సున్నా. ఎన్ని సాధన చేసినా, ఎన్ని చేసినా, ఎన్ని యోగాభ్యాసాలు చేసినా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎన్ని దానాలు చేసినా, ఎన్ని ధర్మాలు చేసినా, కేదార్నాథ్ వెళ్ళినా, బద్రీనాథ్ వెళ్ళినా, లింగం మాడతాం అనుకోవద్దు. నువ్వు ఎన్ని చేసినా మంచిదే, బాగానే ఉంటుంది, సంస్కారం బాగుంటుంది, మనసు నిర్మలం అవుతుంది, ఐకమత్యత వస్తుంది, నువ్వు బాగుంటావు, మనసు నిర్మలం అవుతుంది, భక్తి ఏర్పడుతుంది. కానీ లోపల ఆత్మబండి కదలదు. పెద్దల మాటలు గట్టిగా మాట్లాడుతున్నాను అనుకోవద్దు, క్షమించండి. కనుక తిరిగి తిరిగి గుర్తు చేసుకుంటూ ఆ మనసు ఆ విషయంపై శ్రద్ధ, ఉత్సాహం కలిగేలాగా ఉండాలి. అభ్యాసం అంటే ఇంకో ఇంకో విషయం ఏంటంటే, పతంజలి భాష్యంలో ప్రారంభంలో నువ్వు ఏ ఉత్సాహంగా మొదలుపెట్టావో పదేళ్ల తర్వాత కూడా ఆ ఉత్సాహం ఉండాలి. ఉపదేశం చేసి వెళ్ళిపోతాడు, మళ్ళీ వీడు కనిపెడతాడు, వాడు ఢిల్లీ వెళ్ళిపోతాడు, వీడు మాట్లాడు. అక్కడ ఎవరో గడ్డ ఆయన ఉన్నట్టు అక్కడికి వెళ్తే ముక్తి వచ్చేస్తుంది, అక్కడికి వెళ్ళడం. ఈ చూసింది పొందింది పోయి పోయింది. అంటే నువ్వు పదేళ్ల క్రితం ఏ ఉత్సాహంలో ఉన్నావో ఇవాళ ఏ ఉత్సాహంలో ఉన్నావో పదేళ్ల తర్వాత కూడా అదే ఉత్సాహం ఉండాలి. దాని పేరే అభ్యాసము. దీనికి సత్యనారాయణ గారు సిద్ధపురుషుడు ఈ ఇందులో చెప్పుకున్నాం ఈ ప్రాణశక్తి, ఇదే చమురు. దీపంలో చమురు లేకపోతే దీపం ఆరిపోతుంది. దీపంలో చమురు, భక్తి కావాలి. భక్తి లేనిది ఏం ప్రయోజనం లేదు. భగవంతుని మీద భక్తి, భగవంతుని మీద ప్రేమ భక్తి బొమ్మన్నాడు శాండ్యుడు నాథ భక్తి సూత్ర, శాండ్యుడు భక్తి సూత్రాల్లో ప్రేమ భక్తి అంటే ఏమిటంటే ఒక్క ముక్కు చెప్పారు, భగవంతుని మీద ప్రేమే భక్తి. సరిపో, భగవంతుని మీద ప్రేమే భక్తి. దానికి సత్యసాయిబాబా మహా సిద్ధ పురుషులు ఇందాక ప్రేయర్ అందరికీ అందరికీ నమస్కారం పెట్టుకున్నాం మనం. ఒక సంవత్సరం అక్కడ నేను పుట్టపర్తిలో ఉండగా చెప్పినటువంటి ఒక కీర్తన మీ అందరికీ తెలిసిన కీర్తనే మననం చేసుకుందామని ఉత్సాహపడుతున్నాను. వినండి ఆయన కీర్తన. సారమైనది చమురురా, సారమైనది చమురురా, సత్యమైనది వత్తిరా. సార సారమైనది చమురురా, సత్యమైనది వత్తిరా. వెలుగు తీరిపోయేటప్పుడు వెంట ఎవ్వరు రారురా. వెలుగు తీరిపోయేటప్పుడు వెంట ఎవ్వరు రారురా. రామ భజన చేయరా రాజ్యమంత వెలుగురా, రామ భజన చేయరా రాజ్యమంత వెలుగురా. కోట ఏడు చుట్లురా, కోట ఇదేం కోట ఏడు చుట్లురా, కోట లోపల తోటరా, కోట లోపల తోటరా. ఏమండి మహానుభావులు, కబుర్లు చెప్పాలండి ఇది. రామ భజన చేయరా రాజ్యమంత వెలుగురా, కోట ఏడు చుట్లురా, కోట లోపల తోటరా. తోటలోనికి పోదమంటే దారి తెలియదు ఎట్లరా, కోట లోపల పోదమంటే దారి తెలియదు ఎట్లరా, దారి తెలియదు ఎట్లరా. అదే యోగోపదేశం. దారి తెలిసిన వాళ్ళు చేయటం లేదు, దారి తెలియని వాళ్ళు బాధపడుతున్నారు. ఎలాగండి? ఇంకొక మాట, సారమైనది చమురురా, సత్యమైనది వత్తిరా. వెలుగు తీరిపోయేటప్పుడు వెంట ఎవరు రారురా. వెలుగు తీ రామ. నాకు మూర్తులు అడ్డండి ఇక్కడ, కొంచెం పక్కన అడ్డండి. రామ భ రామ భజన అంటే ఈ భజన కాదు, ఇది బాహ్య భజన. రా అంటే ఉచ్ఛ్వాసం, మా అంటే విశ్వాసం, నిశ్వాసం. అందుకనే వాల్మీకి వాల్మీకి సరస్వతుడ మరామర అనమన్నట్ట. మరామర అన్నమేంటే రామానుడు మరా మరానుడు రామానుడు అంటే మరానుడు రామానుడండి ఉల్టా అంటే నిశ్వాసం పైకి తీయడం అనమాట. అది ఉల్టా అంటే ఇలా తీయడం. అందుకే రామ భజన అంటే బాహ్యార్థం, ప్రతిదీ బాహ్యార్థం అర్థం, బాహ్యార్థం అర్థం, బాహ్యార్థం అంటారు.
కో వెలుగు తీరిపోయేటప్పుడు వెంట ఎవ్వరు రారురా, వెంట ఎవ్వరు రారురా, రామ భజన చేయరా రాజమంత వెలుగురా.
అంటే వీడియోస్ తీసుకుంటున్నాను, పర్లేదు మంచిదే. చెప్పాను అప్పుడు పర్లేదు బాగుందని చూడండి.
కోట ఏడు చుట్టూరు, ఇది ఒక కోట, ఈ తోట లోపల హృదయస్థానం.
అయితే అయితే బాగుంది
ఆ హృదయానికి ఏడు పొరలు ఉంటాయి.
అలా పెడదాం, అలా రింగ్టోన్స్ పెడదాం.
పరీక్షితుడికి భాగవతం ఉపదేశిస్తూ ఒక బొంగు పాతట, బొంగు పాతట మా భాగవతం చెబుతూ ఒక్కొక్క ఒక్కొక్క స్కందం అయ్యేటప్పటికీ ఒక్కొక్క బొంగు కనుపు ఇలా విడగొడుతుంది, ఇలా పేలుతుంది. రెండో స్కందం, రెండో రెండో పద, అలా పేలి పేలి చివరికి వచ్చేటప్పటికల్లా అయిపోయింది. తక్షకుడు వచ్చాడు, కాటేశాడు, ఈయన సమాధి పొందేశాడు, అయిపోయింది పరీక్షితుడు. సరే ఏడు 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 అన్ని ఏడు సప్త సముద్రాలు, సప్త రోగాలు, సప్త రోగ రాగాలు, సప్త రాగాలు, సారీ సప్త ఋషులు, సప్త ఋషులు అన్నీ సప్తే. కోట ఏడు చుట్టూరా, కోట లోపల తోటరా హృదయం, తోటలోనికి పోదమంటే దారి ఎట్లా తెల్వదురా, దారి ఎట్లా తెల్వదురా. ఒక మాట, ఒక చిన్న విషయం, అన్నీ ఓంకారం మీదే మనం మాట్లాడుతున్నాం కనుక ఒక విషయం జ్ఞాపకం వచ్చింది. ఒక మాట వాల్మీకి మహర్షి దగ్గరికి వెళదాం. రామాయణంలో అంగదేశం నుండి ఈ కందర్పాశ్రమం, అది మన్మథాశ్రమం, ఆ ఆశ్రమం రామలక్ష్మణులు విశ్వామిత్రులు ఈ వెళ్ళి నావ దాటాలి. తెలుసు మీకు, మనం చదువుకున్నాం. నావ దాటి వెళ్తున్నారు మునీశ్వరులందరూ. కాలం ముహూర్తం అరిష్టంగా ఉంది, బయలుదేరండి అని వాళ్ళందరూ సీతారామ లక్ష్మణులు నావ ఎక్కిస్తున్నారు విశ్వామిత్రులు. ఆ ఆ నావ దాటి కొంత దూరం వెళ్ళేసరికి ఆ నదీ సంగమంలోంచి ఒక చిత్రమైన నాదం వచ్చింది. అక్కడ నదీ సంగమం అవుతుంది, నది దాటుతున్నారు. ఆ నదీ సంగమం చోట ఒక చిత్రమైనటువంటి ఓ ధ్వని, ఓ నా దాని నాదం వేరు, ధ్వని వేరు. అందుకనే నాద బ్రహ్మ అంటారు. ఆ నాదం వచ్చింది. అప్పుడు విశ్వామిత్రుని అడుగుతారు, అది ఏమిటి గురూజీ విశ్వామిత్రుడు అని అడిగాడు రామ్. అడిగితే విశ్వామిత్రుడు చెబుతున్నారు, ఇదే కావాలి నైనా రామా, ఆ ఆ శబ్దం ఏమిటో చెప్పమంటావా? ఆ నాదం విను, నా వెళుతోంది, ఇది చెప్తున్నారు చూడండి. దీని అంతరార్థం కంటే మీకు తెల్లారుతుందండి. నాకేమో గంట గంటన్నర టైం ఇచ్చారు, సంతోషం. గబగబా చెప్తాను. ఈ నావేంటి, ఈ విశ్వామిత్రుడు ఎవరు, రామలక్ష్మణుడు ఎవరు, ఈ ధ్వని ఏమిటి, మళ్ళీ లోపలికి వెళ్ళాలి. రామాయణ భారత భాగవతాలని వ్యంగ్యకావ్యం, వ్యంగ్యకావ్యం అభిదార్థం, వేదార్థం ముఖ్యం. వేదార్థంలోకి వెళ్ళాలి. ముందు కథ విను, ముందు రామాయణ పూర్తిగా రామాయణం పూర్తిగా తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. సినిమా చూస్తే అయిపోలేదు.
హిమాలయాల్లో నాయన విశ్వరామ కైలాసం అనే పర్వతం ఉంది. ఒక మాట మనం కైలాసం వెళ్దాం అందరం మానసికంగా. హిమాలయాల్లో కైలాసం అనే పర్వతం ఉంది, అక్కడ మానసరోవరం ఉంది, అందులో నుంచి గంగ ప్రవహిస్తుంది. విశ్వామిత్రుడు చెప్తున్నారు, ఆ నది పేరు సరయువు. సరయువు సరయువు అని చూసారా, సరయువు అనే నది ఈ దానిలో కలుస్తుంది, ఈ గంగలో. ఆ కలిసే చోట ఆ సంగమం దగ్గర ధ్వని పుడుతుంది నాయన, అది నువ్వు విన్న ధ్వని అని చెప్పారు. ఇక్కడ కొంచెం ఆగుదాం. భాష్యకారులు గోవిందరాజు గారు, తిలక్ మహాశయులు, ఈ మహానుభావులందరూ, శ్రీనివాస ఆచార్య శ్రీనివాస గారు గారు, అలాగే రామాయణ చతుష్టయకారులు అంటారు. ఆ మహానుభావులు గోవిందరాజు గారు బాగా వ్యాఖ్యానం ఉంటుంది, శ్రీనివాస వ్యాఖ్యానం ఉంటుంది, అలాగా తిలక మహర్షి వ్యాఖ్యానం ఉంటుంది. తిలక్ అంటే తిలక్ కాదు, రాజకీయ తిలక్ కాదు, ఆ తిలక్ వేరు. ఆ ఆ వ్యాఖ్యల్లో అపారమైనటువంటి అంతరార్థాలు నిక్షిప్తమై ఉన్నాయి. మన జన్మలో చాలా వరకు art is long and life is short అన్నారు. మన జీవితం చాలు, కానీ ఉన్నంతలోనే సాధన చేసుకుంటూ ఇవి తెలుసుకుంటే మనకు దోహదం అవుతూ ఉంటుంది. అందుకనే మీరు ఉపన్యాసం చేయడానికి నేను దోహదం అని చెప్పి ఇందాక నేను మాట్లాడిన కారణం అది. ఉపన్యాసం చేసేది మీరు. ఉపన్యాస అన్నారు, అలాగే ఉపవాసం కూడా ఉపవాస, ఉపయోవాస ఇది ఉపవాస. నువ్వు భగవంతు సమీపంలో ఉండడమే ఉపవాసం గుర్తుంచుకో. అలాగే ఉపన్యాసము, అలాగే ఉప పాండవులు, అలాగే ఉపనదులు, ఉప అంటే సమీపమందు, ఉప సమీపయో ప్రాజ్ఞ అని చెప్పుకున్నాం ఇందాక. ఉపన్యాసం అంటే చదివి చెప్పేసేయడం దంచడం ఉపన్యాసం కాదు, అది అవచ్చు, మంచిదే, నమస్కారం. కానీ నిజమైనటువంటి ఆంతర్య ఉపవాసం లోపల మీరు పొద్దున మూసిప్పుడు చక్కగా లోపల ధ్వని చెవులతో శ్రవణ కుహరాలతో వింటున్నారు. అది బ్రెయిన్ సిస్టంలోకి వెళ్ళి ఆ సెల్స్ని ఛార్జ్ చేస్తూ ఉంటుంది, ఛార్జ్ అవుతూ ఉంటుంది అది. సరే, ఆ శరీరంలో నేను అంతరార్థం ఏంటంటే ఈ సరయు అనేవే ఆ సరోవరం నుండి సరయువు పుట్టింది, మనసే సరోవరం. ఇక్కడ కైలాసం మానస సరోవరం వారు ఉన్నారు ఇద్దరు ఇక్కడ. వారు కూడా తలుచుకుని గప్పుకుని జ్ఞాపకం వచ్చారు, చాలా మంచిది, వెళ్ళొచ్చారు, సంతోషం, సంస్కారం. అంతరార్థం చెప్పుకోవడానికి కుదరలేదు సత్సంగంలో, ఇవాళ ఒక్క ఐదు నిమిషాల్లో దాన్ని ముట్టుకుందామని. ఆ సరోవరం నుండి సరయువు, ఆ సరయువు పేరు సుషుమ్న. ఆ సరయువు అనే సుషుమ్న ఒకటి ప్రవహిస్తుంది. కనుక సూర్యవంశీయులు భగీరథుడు గంగను తీసుకొచ్చాడు. గాం గచ్చతి.